హలో, నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. ఇంక ఈరోజు 27వ తారీఖు, 7వ నెల, 2025 సంవత్సరం, ఆదివారం. మదనపల్లి కూరగాయల మార్కెట్ల ధరలు చూద్దాము. ఎర్రగడ్డలు 100కి 5, 100కి 4, 100కి 3. తెల్లగడ్డలు 100, 120, 150. చిన్న ఎర్రగడ్డలు కిలో 35 రూపాయలు. ఉల్లగడ్డలు కిలో 40 రూపాయలు. గింజగడ్డలు కిలో 20 రూపాయలు. మిరపకాయలు కిలో 70 రూపాయలు. వంకాయ 10 రూపాయల నుండి 40 రూపాయలు. వైట్ బీన్స్ అయితే 30 రూపాయలు కిలో. గ్రీన్ బీన్స్ 45 రూపాయలు కిలో. బెండకాయలు 30 రూపాయలు కిలో. కాకర 35 రూపాయలు. అలసంద 40 రూపాయలు కిలో. మటికాయలు కిలో 35 రూపాయలు. బీరకాయలు కిలో 20 రూపాయలు. అనపకాయలు కిలో 40 రూపాయలు. మునక్కాయలు కిలో 40 రూపాయలు. బజ్జీ మిరప 45 రూపాయలు కిలో. ముల్లంగి 10 నుండి 20 రూపాయలు కిలో. చిక్కుడు 40 రూపాయలు కిలో. క్యారెట్ 45 రూపాయలు. కాలీఫ్లవర్ పువ్వు అయితే ఒకటైతే 15 రూపాయలు. క్యాబేజీ 10 రూపాయలు. బీట్రూట్ 30 రూపాయలు. కీరా 25 రూపాయలు. బూడిద గుమ్మడి 15 రూపాయలు. స్వీట్ గుమ్మడి 10 నుండి 15 రూపాయలు. క్యాప్సికమ్ అయితే 45 రూపాయలు కిలో. దొండకాయలు 40 రూపాయలు. సొరకాయలు అయితే కిలో 20 రూపాయలు. సీమ వంకాయ 20 రూపాయలు. ఇంకా మెంతాకు అయితే కట్ట అయితే 20 రూపాయలు. కొత్తిమీర 10 నుండి 20 రూపాయలు కట్ట. చుక్కాకు 20 రూపాయలు. చిర్రాకు 20 రూపాయలు. పుదీనా 20 రూపాయలు. మొక్కజొన్న స్వీట్ మొక్కజొన్న అయితే 15 రూపాయలు. మామూలు ఆర్డినరీ అయితే 10 రూపాయలు కిలో. ఇది అన్న మదనపల్లిలో కూరగాయల మార్కెట్ ధరలు.